నమస్తే, welcome to Volga news. నేను భానుశ్రీ. మనము ఒక సెటైర్ అయితే అంబటి రాంబాబు గారి దగ్గర నుంచి ఒక ట్వీట్ చూస్తే కనుక ఒక సెటైర్ వేయడం అయితే జరిగింది. ఆయన సెటైర్ వేస్తూ ఒక ట్వీట్ చేశారు. ఏంటో నేను మీకు చదివి వినిపిస్తాను. పూర్తి పరిష్కారానికి సోఫా చేరాల్సిందే. మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది. పుష్ప సినిమాలో ఏదైతే మనం చూసినటువంటి సోఫా సీన్ ఏదైతే ఉంటుందో ఆయన్ని సోఫా ఇచ్చి ఎమ్మెల్యేని మారుస్తూ ఉంటారు. అదేవిధంగా సీఎంని కూడా మార్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. సో సీఎంని మార్చడం, ఎమ్మెల్యేని మార్చడం ఇలాంటివన్నీ ఆ సినిమాలో సీన్స్ అనేది అయితే ఉన్నాయి. ఇలాంటి సీన్లు అందులో ఏదైతే మనం చూసామో అది ఇప్పుడు రియల్ లైఫ్లో కూడా చోటు చేసుకుంది ఆ అన్నట్టుగా ఈయన అయితే ఇండైరెక్ట్గా సెటర్ అయితే వేశారు. ఇంకా ఈయన మాట్లాడే అంటే ఈయన వేసినటువంటి ట్వీట్ ఏదైతే చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో దీన్ని చూసుకుంటే మనం క్లియర్ కట్గా చెప్పొచ్చు, ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి సోఫాలు అల్లు అర్జున్ నుంచి సోఫాలు వెళ్తేనే ఇంకా ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, ఇంకా సర్దుమణుగుతుంది ఇంతటితో అన్నట్టుగా అయితే ఈయన ఇండైరెక్ట్ గానే కాదు డైరెక్ట్ గా కూడా సెటర్ అయితే వేశారు. క్లియర్ గా ఉంది, పూర్తి పరిష్కారానికి సోఫా చేరాల్సిందే. ఏదైతే మనం ఆ సినిమాలో చూసినట్టుగా ఆ సోఫాల్లో చూసుకుంటే కనుక కో ఒక్కొక్క సోఫాల్లో కోట్ల కోట్ల డబ్బు అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. కోట్లలో ఉంటుంది డబ్బు. ఈ సోఫాలో కోటి రూపాయలు, ఆ సోఫాలో కోటి రూపాయలు అన్నట్టుగా కోట్ల మీద డబ్బు అనేది అయితే ఆ సోఫాలో మనకు కనిపిస్తూ ఉంటుంది. సో అదే విధంగా ఈయన ఈయన వెటకారంతో ఒక ట్వీట్ అయితే చేశారు. ఇప్పుడు రియల్ లైఫ్లో అల్లు అర్జున్ గారు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏదైతే ఉందో మరి ఆ సమస్య పరిష్కారం అవ్వాలంటే ఏదైతే ఇప్పుడు ఇండస్ట్రీకి ఇండస్ట్రీ వర్సెస్ ప్రభుత్వం అన్నట్టుగా ఒక వివాదం ఏదైతే నడుస్తుందో ఇదంతా కూడా సర్దుమణగాలి, ఇదంతటుగా కూడా ఒక ప్రశాంత వాతావరణానికి ఏర్పడాలి అంటే ఏ విధంగా ఏర్పడాలని ఇప్పుడు సినీ పెద్దలందరూ కూడా సీఎం గారి దగ్గరికి తరలి వెళ్ళినటువంటి పరిస్థితి కూడా మనందరికీ తెలుసు. ఆయనతో ముఖాముఖిగా సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు. ఏదైతే ఇంతటితో అల్లు అర్జున్ విషయం ఒకటే కాదు, అల్లు అర్జున్ సంఘటన ఒకటే కాదు, మరి ముఖ్యంగా ఆ సినిమా ఇండస్ట్రీని ఏ విధంగా డెవలప్ చేయవచ్చు, అదేవిధంగా యూత్కి ఏ విధంగా మనము మన వల్ల అంటే మన మనకి వీలైనంత మనము ఏ విధంగా వాళ్ళకి యూత్కి ప్రయోజనాలు ఏ విధంగా కలిగించవచ్చు, హైదరాబాద్ని ఇంకా ఎంత ఏ విధంగా పెద్దగా మార్చొచ్చు మనము అన్నట్టుగా కూడా ఇవన్నీ సమావేశాలు అయితే ఏర్పాటు చేసుకున్నారు. కీలక అంశాల మీద చర్చ అయితే జరిగింది. ఇదంతా ఒక పక్క జరుగుతూ ఉంటే ఇక్కడ అంబటి రాంబాబు ట్వీట్ చేయడం జరిగింది. ఆ దీని ఇదంతా కూడా ప్రస్తుతము సోషల్ మీడియాలో ట్రోలింగ్ అవుతోంది. ఏదైతే ఆ మొన్న చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ గారి సమావేశంలో ఉన్నప్పుడు ఒక సాంగ్ ఏదైతే బయటకు వచ్చింది, ఇప్పుడు చూసుకుంటే కనుక అంటే ఇట్లాంటివి ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో సో వీళ్ళు ప్రతిపక్షాలు ఏదైతే ఉంటాయో ఎప్పుడు కూడా కౌంటర్ మీద కౌంటర్ ఇస్తూ ఉంటారు. ఏదైనా చిన్నగా దొరికితే మాత్రం దాన్ని పెద్ద కౌంటర్గానే ఇస్తూ ఉంటారు, మనందరికీ తెలుసు. అదే దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈయన పూర్తి పరిష్కారానికి సోఫా చేరాల్సిందే అన్నట్టుగా కూడా ఒక ట్వీట్ చేయడం అనేది సోషల్ మీడియా వేదికగా మొత్తంగా ట్రోలింగ్గా మారిందని చెప్పొచ్చు ప్రస్తుతం.
ఇంకా రియా సినిమాలో ఏదైతే సీన్ రిపీట్ అయిందో అదే రియల్ లైఫ్లో రిపీట్ అయితే కానీ ఈ సమస్యకి ఒక పరిష్కారం దొరకదు అన్నట్టుగా ఆయన చేశారు. అంటే ఈ సోఫాలు ఏదైతే కోట్లలో డబ్బు ఉంటుందో ఈ సోఫాలు అనేది ప్రభుత్వానికి చేరితేనే, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి సోఫాలు చేరితే తప్ప ఈ దానికి పరిష్కారం దొరకదు అన్నట్టుగా ఆయన మాట్లాడినట్టుగా అయితే పూర్తిగా తెలుస్తుంది మనకి. డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు, ఆ కౌంటర్ ఏదైతే ఉందో అది మనకి క్లియర్గా అయితే అర్థమవుతోంది. మరి ప్రస్తుతం అల్లు అర్జున్ ఎదుర్కొంటున్నటువంటి సమస్య అంతా ఇంత కాదు, ఈ చాలా పెద్దదైపోతుంది రోజు రోజుకి. మరి ఈ రోజుతో అయితే కొంతవరకైనా అంటే ముగుస్తుంది అన్నట్టుగా అందరూ భావిస్తున్నారు. మరి ఇక ఇక అలా కాదు ఇలా కాదు, మొత్తం సోఫా సోఫాలు మొత్తం కూడా సీఎం గారికి అందితే తప్ప ఈ సమస్యకి పూర్తి పరిష్కారం దొరకదు, లభించదు అన్నట్టుగా అంబటి రాంబాబు అయితే ట్వీట్ చేయడం జరిగింది.